అందరికీ నమస్తే అండి. Welcome to Saradha home making channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పూజకి అన్నీ సర్దుకున్నాను. నైవేద్యం చేయడానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. పానకం, చలివిడి, వడపప్పు, పాలకేసరి చేస్తున్నాను నేను. ఒక కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఆవు పాలతో చేస్తున్నాను నేను. నెయ్యి కరిగిన తర్వాత ముందుగా నేను డ్రై ఫ్రూట్స్ వేయించి తీసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ వేయించాలి. జీడిపప్పు వేయించిన తర్వాత కిస్మిస్ వేయించి రెండు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. దోరగానే వేయించాలి. రంగు మారితే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. వేగినాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. దీంట్లో ఒక చిన్న కప్పుడు బొంబాయి రవ్వ వేసి వేయించాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించాలి రవ్వని. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల పాలు పోస్తున్నాను నేను. వే వేగిన తర్వాత నాలుగు కప్పుల ఆవు పాలు పోస్తున్నాను. ఆవు పాలు పోసి గరిటెతో తిప్పాలి, ఉండలు కట్టకుండా తిప్పుకోవాలి. రవ్వ కొద్దిగా ఉడకాలి. రవ్వని ఉడికించుకున్న తర్వాత బెల్లం కలుపుకోవాలి. నేను రవ్వ ఎంత తీసుకున్నానో దానికి ఒకటిన్నర బెల్లం పొడి కలుపుకుంటున్నాను.
చక్కెర కూడా వేసుకోవచ్చు, నేను ఎక్కువ అన్నీ బెల్లంతోనే చేస్తాను. తర్వాత ఇందులో ఇలాచీ పొడి వేసుకోవాలి. కొద్దిగా ఇలాచీ పొడి వేస్తున్నాను. ఇది ఉడికిపోయింది. ఇందులో మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయడమే. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. దేవుడికి నైవేద్యం పెట్టడానికి గిన్నెలోకి తీస్తున్నాను. పైన కొద్దిగా పిస్తా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని దేవుడికి నైవేద్యం పెడదాం. దీపారాధన చేసుకుంటాను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రా రామనామ వరానమే. మరొకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. టీవీలో కళ్యాణం జరుగుతుంది కదా, అది చూస్తున్నాను.
కావేరీ పయస్విని కృతమాలా బాహుధా సువర్ణముఖీ పినాకిని
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
భవస్య
మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం.
బ్రహ్మాండకటాహస్య పరిభాగే
అంతవరకు అందరికీ నమస్తే.
కోటి వన్హర్కేందు దివ్య విమానే శ్రీమద్వైకుంఠ భయానంద.